ఏపీకి సంబంధించి Sugali Preethi కేసును రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి అప్పగిస్తున్నట్లుగా కాసేపటి కిందట తెలియజేసింది. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఈ Sugali Preethi కేసుకు సంబంధించి ముఖ్యంగా AP Deputy CM Pawan Kalyan పై సైతం Sugali Preethi తల్లి అయితే మాత్రం ఆరోపణలు చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఎవరు Sugali Preethi కి సంబంధించి దాదాపు 8 సంవత్సరాల కిందట ఈ కర్నూలుకు సంబంధించి స్కూల్లో అనుమానాస్పదంగా తాడుకు వేలాడుతూ అనుమానాస్పదంగా మృత్యువాత పడిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో సుగాలి ప్రీతిని అయితే మాత్రం ఖచ్చితంగా చంపేశారనే ఆరోపణ పెద్ద ఎత్తున తల్లిదండ్రులు అయితే మాత్రం పేర్కొన్నారు. దాదాపు 8 సంవత్సరాల కాలం అవుతున్నప్పటికీ కూడా స్పష్టమైన ఈ విషయంపై అయితే మాత్రం Sugali Preethi ఎలా చనిపోయింది అన్నదైతే మాత్రం ఇప్పటికీ కూడా తెలియరాని పరిస్థితి నెలకొంది. దాదాపు 3 సార్లు ఈ 3 ప్రభుత్వాలు మారిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ తరుణంలోనే గతంలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావక ముందు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతియే మా కేసే మేము మొట్టమొదటిగా డీల్ చేసేదన్న విధంగా ఏపీ Deputy CM ప్రస్తుతం అప్పుడు జనసేన పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుత జనసేన పార్టీ అధ్యక్షుడు AP Deputy CM Pawan Kalyan అయితే మాత్రం పేర్కొన్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 14 నెలలు పైన అవుతున్నప్పటికీ కూడా Sugali Preethi కేసు ముందుకు వెళ్ళకపోవడంతో ఆమె తల్లి అయితే మాత్రం ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి నెలకొంది. ఏమైతే ఆమె మా దివ్యాంగురాలు కావడంతో వీల్ చైర్ పైనే నేను అమరావతి వరకు కూడా ఈ వీల్ చైర్ పై పాదయాత్ర చేస్తానంటూ కూడా చెప్పిన పరిస్థితులు అయితే మాత్రం ఉన్నాయి. ఇలాంటి తరుణంలో పోలీసులు అనుమతి లేదని నిలిపేశారు. ఒక చోట చేసుకోవాలంటూ కూడా పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి ఈ విషయంపై Pawan Kalyan పై అయితే మాత్రం కాస్త అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో ముఖ్యంగా రాష్ట్ర ఈ విషయంపై Pawan Kalyan కూడా స్పందించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే సిఐడి చీఫ్ తో పాటు డీజీపీకి, హోమ్ మినిస్టర్ కూడా ఈ విషయంపై చెప్పడం జరిగిందని, ఎవరైతే అనుమానితులుగా సుగాలి సంబంధించిన కుటుంబ సభ్యులు చూపిస్తున్నారో వాళ్ళకి ఈ సంబంధించిన పరీక్షలు ఏదైతే రక్త పరీక్షలు ఉంటాయో మ్యాచ్ కాకపోవడం వంటివి పరిణామాలు ఎదురయ్యాయని, అయితే పూర్తిస్థాయిలో దర్యాప్తు అనేది కొనసాగుతుందని Pawan Kalyan కూడా గతంలో చెప్పిన పరిస్థితి నెలకొంది. తాజాగా ప్రీతికి సంబంధించిన కేసుని అయితే మాత్రం సిబిఐకి అప్పగిస్తూ ప్రభుత్వం అయితే మాత్రం నిర్ణయం తీసుకుంది. దీంతో CBI ఇన్వెస్టిగేషన్ అయితే మాత్రం స్టూడెంట్ కి సంబంధించిన హత్య, ఆత్మహత్య అన్న విషయాలు అయితే మాత్రం దానిపై దర్యాప్తు అయితే ప్రారంభించడం. ఒక రకంగా తల్లిదండ్రులు అయితే మాత్రం ఈ విషయంపై అయితే మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నారని చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు కోరేది కూడా అదే, కేంద్రం నుంచి ఖచ్చితంగా ఈ విషయంపై దృష్టి సారించాలి, ఎంక్వైరీ చేయాలి, మా చిన్నారిది ఖచ్చితంగా హత్యే అంటూ కూడా నాటి నుంచి నేటి వరకు అంటే 8 సంవత్సరాలుగా కూడా వారు ఆరోపిస్తారు, వారు పేర్కొంటున్న పరిస్థితులకు. నిజానికి ఒక బిడ్డ తన అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డ చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బిడ్డ ఒక స్కూల్లో చనిపోవడం, ఆ స్కూల్ ఇప్పటి వరకు కూడా ఆ బిడ్డ ఎలా చనిపోయిందన్న తెలియరాకపోవడంతో వారైతే మాత్రం ఒక రకమైన ఆవేదన గురవుతున్నారు, దిగ్భ్రాంతికి లోనుతున్న పరిస్థితి నెలకొంది. పెద్ద ఎత్తున నిరసనలు కూడా పరిస్థితి నెలకొంది. మొన్న ఎలక్షన్ ముందు కూడా ఈ Pawan Kalyan ఈ విధంగా మాట్లాడడం ప్రభుత్వం వచ్చాక న్యాయం జరుగుతుందని మాత్రం ఎదురు చూసిన పరిస్థితి నెలకొంది. అంటే 13 నెలల్లో కాలం గడుస్తున్న Sugali Preethi కేసు ముందుకు వెళ్ళకపోవడంతో తల్లి ఆ విధంగా పేర్కొన్న పరిస్థితి ఉంది. గతంలో కూడా ఇదే విషయంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా AP Deputy CM Pawan Kalyan పై విమర్శలు కురిపించిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వైజాగ్ వచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ఆ కట్టడాలపై విమర్శలు చేయడం కాదు, మీరు గతంలో ఎన్నికల్లో మీరు ఎలక్షన్ సమయంలో Sugali Preethi మరణాన్ని అయితే మాత్రం వాడుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో అలాంటి కేసులపై దృష్టి పెట్టాలంటూ కూడా మాజీ మంత్రులు దాడిశెట్టి రాజా కావచ్చు, రాష్ట్రంలో వైసీపీ ముఖ్య నేతలంతా కూడా పేర్కొన్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనా మొత్తానికి సుగాలి ప్రీతికి సంబంధించిన కేసు అయితే మాత్రం సిబిఐకి అప్పగిస్తూ ప్రభుత్వం అయితే మాత్రం నిర్ణయం తీసుకుంది. ఇకపై సిబిఐ అయితే మాత్రం ఈ కేసును దర్యాప్తు చేయనుంది. మొత్తానికి కర్నూలుకు సంబంధించి 8 సంవత్సరాలుగా మిస్టరీగా మారిన విద్యార్థిని హత్యపై సిబిఐ ఎంక్వైరీతో అయినా సరే న్యాయం జరగాలని అయితే మాత్రం ఏపీలోనే అందరూ కాదు, ముఖ్యంగా అందరితో పాటు కుటుంబ సభ్యులు కూడా కోరుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇది సుగాలి ప్రీతికి సంబంధించిన ఇష్యూపై అప్డేట్.